మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలో మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ మీడియా సమావేశం. డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్, మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళీ నాయకులపై మండిపడ్డ మాజీ మంత్రి నన్ను మహానటి సావిత్రితో పోల్చి మాట్లాడారు. ఎమ్మెల్యే మురళీ నాయక్, రామచంద్ర నాయకులు నేను నటిని అయితే మీరు పెయిడ్ ఆర్టిస్టులు. పద్నాలుగవ తారీఖున నేను యూరియా కోసం క్యూ లైన్లో నిల్చుంటే సాయంత్రం నాకు పది బస్తాల యూరియానిచ్చారు. నేను యూరియా తీసుకుంటే వారి దగ్గర నాకు సంబంధించిన కూపన్ ఎందుకుంది? పద్నాలుగవ తారీఖు ముందు నాకు యూరియా బస్తాలు ఇస్తే నేను వీరభద్ర స్వామిపై ప్రమాణం చేస్తా, లేదా రామచంద్ర నాయక్, మురళీ నాయకులు వీరభద్ర స్వామి సన్నిధిలో ముక్కు నేలకు రాయాలి. రామచంద్ర నాయక్, మురళీ నాయకులు చిల్లర వేషాలు వేయొద్దని హెచ్చరిస్తున్న నూకల రామచంద్రారెడ్డి విగ్రహాన్ని జిల్లా కేంద్రంలో ప్రతిష్ఠించాలని కేసీఆర్ నిర్ణయం తీసుకున్నారు.
కామాన్ కామకామాయ ముఖ్యం కామేశ్వరో వై శ్రవణాదనాద్.
ప్రధాన అంశాలు మాట్లాడాలని అనుకుంటున్నాను. మొదటిది, పద్నాలుగో తారీఖు రోజున గుండ్రాతి మడుగు పెద్ద తండాలో ఉండే మా పొలాలు నాట్లేసుకోవాలి అని నేను, మా అన్నయ్య పిల్లలు మేమందరం కూడా మౌ గుండ్రాతి మడుగు సొసైటీలో క్యూలో నించొని మరి కూపన్లు రాయించుకున్నాం. దానికి గాను దాన్ని పెద్ద వార్తగా నేను ఏదో మరి మా సోదరులు రామచంద్ర నాయక్ గారు, మురళీ నాయక్ గారు ఆ తెల్లారి నాకు చాలా పెద్ద బిరుదు ఇచ్చింది, మహానటి అని. కానీ మీరు పేడ్ ఆర్టిస్టులు బాబు, పేడ్ ఆర్టిస్టులు అయిపోయింది మీ బతుకులు. దాన్ని చక్కదిద్దుకోండి ముందు. నేను ఆ రోజే మాట్లాడదాం, కానీ మీ స్థాయికి ఇవాళ మాట్లాడడం కూడా తప్పే. ఇవాళ మాట్లాడడం కూడా చాలా మిమ్మల్ని ఎక్కువ చేసినట్టు. కానీ ఇది మీకు సమాధానం చెప్పడానికి కాదు. డోర్నకల్ నియోజకవర్గం, మహబూబాబాద్ జిల్లా ప్రజలకు నిజంగా సత్యవతి గారు తీసుకుంటూ ఉంటారు సార్. నేను పది బస్తాలు కాదు వంద బస్తాలు కూడా ఎవరైనా బతిలాడితే ఇస్తారు కావచ్చు. ఆ బతుకు నేను బతకదలుచుకోలేదు. మీలాగా దొంగచాటుగా వెనక వైపు నుంచి ముందు వైపు నుంచి తెప్పించుకొని ఆ పని చేయదలుచుకోలేదు. ఆ రోజు చెప్పలేకపోయినా నేను మరి రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మలో తిరుగుతున్నాను, వేరే కార్యక్రమాలు ఉన్నాయి, అప్పటికప్పుడే వచ్చి చెప్పొద్దు అని ఈరోజు చెప్తున్నాను. లేకపోతే ఈరోజు కూడా చెప్పకపోయేదాన్ని. నన్ను ఈరోజు రాష్ట్రంలో ఏ పార్టీ తీసుకున్నా బీఆర్ఎస్లో పది పన్నెండు మంది ముఖ్యులు ఉంటారు, కాంగ్రెస్లో పది పన్నెండు మంది ఉంటారు, బీజేపీలో ఉంటారు. అట్లా ఇవాళ అందులో ఒక సత్యవతి రాథోడ్ ఉంది. పద్నాలుగో తారీఖు సాయంత్రం వరకు మా ఇంటికి ఒక్క బస్తా యూరియా రాలేదని నేను అమ్మవారి దగ్గర, స్వామివారి దగ్గర నేను ప్రమాణం చేస్తాను. వేరే చెప్పను మీకు, మీ స్థాయికి అది కూడా ఎక్కువ, కానీ దేవుణ్ణి నమ్ముతా కాబట్టి చెప్తున్నా. మీరు ఇద్దరు వచ్చి పద్నాలుగో తారీఖు సత్యవతి రాథోడ్ క్యూలో నిలబడక ముందే పది బస్తాలు యూరియా ఇచ్చినామని మీరు రుజువు చేసి నిజమని నమ్మితే రుజువులు అక్కర్లేదు.
మీరు వీరభద్రస్వామి భద్రకాళి ఇదే గుళ్ళో వచ్చి మీరు చెప్పిందే కరెక్ట్ అని చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా. లేదని ముక్కుకు నేల రా ముక్కు నేలకు రాయాలని డిమాండ్ చేస్తున్నా. చిల్లర వేషాలు చిల్లర మాటలు మాట్లాడే మీరు ఎవరిని పడితే ఏది పడితే అది మాట్లాడితే ఊరుకుంటారా? ఖబర్దార్ బిడ్డలు, ఇంకోసారి మాట్లాడొద్దు. మాట్లాడే ముందు పదిసార్లు ఆలోచించమని. బతుకమ్మ చీరలు అన్నారు, ఓ మీరు నాసి రకం ఇచ్చిర్రు, మేము నాణ్యమైన ఇస్తామన్నారు. ఏదో ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం లాగా ఈ రోజు వరకు ఒక చీర ఇయ్యలే. ఇప్పుడు ఏదో మేము గ్రూప్ మహిళలకే ఇస్తామని అంటున్నారు. ఏం మిగతా మహిళలు ఏం పాపం చేసుకున్నారు? కోటి మందిని కోటీశ్వరులని చేస్తాము. రెండేళ్ళు అయిపోయింది, ఒక్కళ్ళైనా కోటీశ్వరులు అయిందా? అదేమైనా పేర్లు ఏమైనా చెప్తే మేము కూడా వాళ్ళని పోయి సన్మానం చేసి వస్తాం, మీకు కూడా పట్టుశాలలు తీసుకొచ్చి సన్మానం చేస్తాం. సిగ్గనిపించట్లేదా పెద్ద పెద్ద మాటలు మాట్లాడడానికి? తెలంగాణ వచ్చిన మొదటి మేడారం జాతరకే నూట యాభై కోట్లు ఇచ్చిన ఘనత కేసీఆర్ది. అక్కడి నుంచి ఏ సంవత్సరం తగ్గకుండా వంద కోట్లు తగ్గకుండా ఇచ్చి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన ఘనత కేసీఆర్ది. ఇదో చరిత్ర. ముఖ్యమంత్రి వచ్చి సమీక్షించడం అంటే నీకు వేరే పనేం లేదు కదా, చేయడానికి కూడా పని లేదు. మైక్ ఇస్తే మరి ప్రతిపక్షాల మీద కేసీఆర్ మీద దాడి చెప్పడం చేయడం తప్ప నీకు ఇంకోటి రాదు. కాబట్టి ఇక్కడికి వచ్చిన ఆ నూట యాభై కోట్లు ఇవాళ ఆయన ఇనాగరేషన్ చేస్తున్నాడు. నేను చాలా గర్వంగా చెప్తా, ఆ పైసలన్నీ నేను ఇచ్చిన లాస్ట్ వంద కోట్లు చేసిన రోడ్లని ఇవాళ రేవంత్ రెడ్డి ప్రారంభోత్సవం చేస్తున్నాడు. కేసీఆర్ ఇచ్చిన డబ్బుల్ని ఇవాళ రేవంత్ రెడ్డి ప్రారంభోత్సవం చేస్తున్నాడు. అవి మానుకొని మీరేం చేస్తారో ఎప్పటివరకు చేస్తారో అది చెప్పి పోతే మంచిదని చెప్పి తెలియజేసుకుంటూ రామచంద్రారెడ్డి రామచంద్ర నాయక్ గారు ఇంకో కొత్త పదం ఎత్తిండు. ఇప్పుడు మొన్న హైదరాబాద్లో మీటింగ్ లంబడోళ్ళ ద్రోహులు పెట్టేది మీకు దానికి పోకండి అన్నాడు. అయిపోయినాకేమో ఇది ఉద్యోగస్తులు పెట్టేది కాదు, మా అందరికీ ఉద్యోగాలు ఉన్నాయి. అక్కడ పోయిన సత్యవతి రాథోడ్, కవిత గారు, రెడ్డి నాయక్ గారు, బిందు గారు అందరూ ఉద్యోగం లేని నిరుద్యోగులు. బిడ్డ నీ ఉద్యోగం కూడా ఉడుతుంది. మాకు చాలా ఉద్యోగాలు వచ్చినాయి, చాలా ఉద్యోగాలు పోయినాయి. అదృష్టం ఉంటే, మా కష్టం ఉంటే, మా కష్టాన్ని ప్రజలు గుర్తించి మేము కావాలనుకుంటే మా ఉద్యోగాలు వస్తాయి. నువ్వే అప్పనంగా వచ్చి మరి ఉద్యోగం కొట్టుకొని పోయి ఎక్కడో పోయి వీడియోలో ఆడియోలో మాట్లాడి పంపిస్తే బిడ్డ నీ ఉద్యోగం కూడా ఉడుతుంది. ఆరు నెలల ముందు నుంచి ఓ డిప్యూటీ స్పీకర్ అని పెట్టుకుంటాడు. ఇప్పటి వరకు వాళ్ళు ప్రమాణ స్వీకారమే చేయించలే. ముందు అది తెచ్చుకో, తర్వాత పెట్టు.